శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం మహాసరస్వత్యే నమః. మా ఆది ఆస్ట్రాలజీని చూస్తున్నటువంటి మీ అందరికీ, అలాగే విదేశాల్లో కూడా నివసిస్తూ మా ఆది ఆస్ట్రాలజీని చూస్తూ నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మనం మార్చ్ 1 తారీఖు నుంచి 31 మార్చ్ ఈ నెలలు 12 రాసుల వాళ్ళకి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ నెలలోనే మూడు ప్లానెట్స్ మూడు గ్రహ రాసుల్లో మారుతున్నారు. రవి, బుధ, శుక్రులు కుంభం, మీనం, మేషంలోకి మారుతారు. చెప్పుకుందాం. ముఖ్యంగా చాలామందికి మీలో జాతకాలు తెలుసుకోవాలని, లేకపోతే ముహూర్తాలు పెట్టించుకోవాలని అనుకుంటారు కదా. ముఖ్యంగా మీరు జాతకాలు చెప్పించుకోవాలనుకుంటే, తెలుసుకోవాలనుకుంటే మీ date of birth, time of birth, place of birth నాకు పంపించండి. నేనే ప్రత్యేకంగా స్వయంగా చూసి నేను మీతో డైరెక్ట్గా మాట్లాడతాను. హాఫ్ అన్ అవర్ పాటు ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. అనేక రకాలుగా అన్ని అంశాలను పరిశీలిద్దాం. అలాగే మీకు నేను చెప్పింది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తులారాశి అండి. ఇప్పుడు తులారాశి గురించి తెలుసుకుందాము. ఇది 7వ రాశి. తులారాశి వాళ్ళకి స్పష్టంగా గురు దృష్టి ఉంది, బుధుడి యొక్క దృష్టి కూడా ఉంది, చంద్రుడి దృష్టి ఉంది. అంటే 13th and 14th ఏ దృష్టి ఏమున్నా సరే గురు బుధులు అంటే 26 తారీఖు నుంచి బుధుడు వస్తున్నాడు అనుకోండి, ఏదైనా పర్ఫెక్ట్గా మీకు దృష్టిలు ఉన్నాయి. మీ రాశ్యాధిపతి కూడా శుక్రుడు 4th భావంలో పర్ఫెక్ట్గా ఉన్నాడు. కేంద్రాధిపతి దోష అయినప్పటికీ బుధ శుక్రులు ఉన్నారు. కాంబినేషన్ ఏంటంటే ఇక్కడ ఈ కాంబినేషన్ ఏం చెప్పాలి ఏంటంటే మీరు ఎక్కువ ప్రయాణాలు చేస్తుంటారు. ఏ పని చేసినా కూడా సంతోషంగా, ఆనందంగా, తృప్తిగా, ఐశ్వర్యప్రదంగా, మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా సాధించే విధంగా తెలివిగా ఉంటారు. ప్రయాణాలు చేస్తుంటారు. తీరా బండి అంటారు, ప్రయాణం చేస్తుంటారు. ప్రయాణం అంటే మీకు ఇష్టము, చక్కగా షార్ట్ జర్నీ చేయొచ్చు, అదొక సంతోషం. అది మీకు గురుడిచ్చిన అదృష్టం. అంటే గురుడిచ్చిన అదృష్టం అంటే మీ రాశ్యాధిపతి శుక్రుడు కూడా ఉన్నాడు అనుకోండి. ఏదైనా గురు దృష్టి బుధ గురుడు బుధులు కాంబినేషన్ కాబట్టి మీకు ఎప్పుడు ఎడ్యుకేషన్ మీద, లేకపోతే వ్యాపారం మీద, లేకపోతే ఎదురు పూజలు చేద్దాము అనే తత్వం మీద బాగా రాణిస్తారు. Second house lord in fourth భావం, కుజుడు ఎగ్జాల్టేషన్ ఉన్నాడు. అంటే ధనయోగం పట్టుకుంటుంది మీకు. అంటే ఇప్పుడు డబ్బులు ఎవరా బాబు అనుకున్న వాళ్ళకే డబ్బులు వస్తుంటాయి, అది అదృష్టం. అంటే 14, 15 తారీఖు వరకు మీకు ఖచ్చితంగా ఆయన మీ మకర రాశిలో ఎగ్జాల్టేషన్ పరమోచ్చలో ఉన్నాడు. ఊహించని దానికంటే ధనయోగాన్ని ఇస్తాడు. లగ్న ద్వితీయాధిపతులు కలిసి ఫోర్త్ భావంలో ఉండడమే కారణం. ఎప్పుడైతే సెకండ్ హౌస్ లార్డ్ ఫోర్త్ భావంలో ఉన్నాడంటే విదేశీ ప్రయాణం చేస్తారు, అక్కడ మీరు సంచరిస్తూ ఉంటారు, ఎక్కువ తిరుగుతూ ఉంటారు. మీ వ్యాపారాలు రీత్యా కానీ, చదువు రీత్యా కానీ మీరు ఏదో పని మీద విదేశాలు వెళ్ళడం ఖాయం. అంటే ఖాయం అంటే ఏంటంటేనండి, మన మన జాతకాల ప్రకారం ఉంటాయి. నేను చెప్పేస్తాను వెళ్ళిపోతాను అనుకోకూడదు. మన మన జాతకాల మీద ఆధారపడి ఉంటాయి. అంటే ఈ కాంబినేషన్స్ అలా ఉంటాయని అర్థం. అంటే శుక్రుడు కుజుడు ద్వితీయాధిపతి ఫోర్త్ భావంలో ఉంటే మంచి యోగాన్ని ఇస్తాడు అని పర్ఫెక్ట్గా తెలిసిపోతుంది. ఏదైనా మూడో భావంలో కూడా గురుదృష్టి చూడడం వల్ల మీ తమ్ముళ్ళకి మీ చెల్లెళ్ళకి బ్రహ్మాండంగా ఉండడము, ప్రయాణాలు చేయడము, వాహనం కొనుక్కోవడము బాగుంటుంది. ధైర్యంగా ఉంటారండి. మీ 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 చెల్లెళ్ళకు కానీ మీ వాళ్ళకి కానీ భరోసా ఇస్తూ ఉంటారు. పట్టుదల ఎక్కువ, మీకు సంతోషకరంగా ఉంటారు, సంతోషకరమైన వార్తలు వింటారు. కుజ శుక్రులు ఫోర్త్ భావంలో ఉండడం వలన ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. భూములు కానీ ఇళ్ళు కానీ వస్త్రాలు కానీ మంచి మంచి బట్టలు కొనుక్కుంటారు. అలాగే సెకండ్ హౌస్లో ఫోర్త్ భావంలో ఉండడం వలన ధనయోగము, అలాగే గోల్డ్ కొనుక్కోవడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా కుజులుతో కలిసిన శుక్రుడు వల్ల చదువు బాగా వస్తుందండి. చదువు విషయంలో మనం ఏమాత్రం ఇబ్బంది పడరు. కంఫర్టబుల్నెస్ ఎక్కువ, సంతోషిస్తుంటారు, ఎప్పుడు హాయిగా కంఫర్టబుల్గా హ్యాపీగా ఉంటారు. మీ మదర్ గారి యొక్క ఆరోగ్య పరిస్థితి, ఆర్థిక పరిస్థితి చక్కగా ఉంటుంది. అంటే కంఫర్టబుల్నెస్ ఎక్కువ. ఫోర్త్ భావంలో స్పోర్ట్స్ కూడా బాగా ఆడతారు. సరే, ఫోర్త్ భావం స్పోర్ట్స్ కాదు, పంచమ స్థానం చెప్పుకుందాం. ఐదో భావంలో ఇప్పుడు ఇంతకుముందు లేనిదానికంటే 5 గ్రహాలు ఉన్నాయి. ఐదో భావంలో 5 గ్రహాలు అంటే వాళ్ళ డేట్స్ ప్రకారం మారుతారనుకోండి. మీకు ఇచ్చి ఈ నెల మొత్తం ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి, ఫిఫ్త్ హౌస్లో ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయంటే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఏంటి ఫలితాలు ఉంటాయి, ఏ గ్రహాలు ఉన్నాయి? రవి బుధ శని శుక్ర కుజులు. కుజులు కూడా 15 తారీఖు 16 నుంచి మీకు కుంభరాశిలోకి వస్తాడు. సరే, ఐదో భావంలో ఉన్న గ్రహాల యొక్క ఫలితాలు శుభ్రంగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఫస్ట్ రవి బుధులు కాంబినేషన్ చెప్పుకుందామండి. రవి బుధులు అంటే ఫైనాన్స్, మంచి గణిత శాస్త్రం, ఫైనాన్స్ అండ్ అకౌంట్స్. గణిత శాస్త్రం అంటే ఏంటంటే మ్యాథమెటిషియన్స్ అని చెప్పుకోవచ్చు. తర్వాత రవి బుధుల కాంబినేషన్ ఏంటంటే ఫైనాన్స్ అంటే finance and accounts, chartered accountants, cost accountants అంటాం కదా, స్టాట్యుటరీ ఆడిటర్స్, గవర్నమెంట్ ఆడిటర్స్, వాళ్ళకి మంచి ప్రతిభ ఉంటుంది. రవి బుధుల కాంబినేషన్ వల్లనే విద్యారంగంలో బాగా డెవలప్మెంట్ అవ్వడము, రవి బుధుల కాంబినేషన్ వలన డాక్టర్స్ వృత్తిలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడము, కుజుడితో కలిసిన శుక్రుడు వలన బుధుడు వలన, కుజుడితో కలిసిన బుధుడు వలన ఆపరేషన్స్ చేసేవాళ్ళుగా బాగా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడము, ఎంత బాగుందండి. బుధ శుక్రుల కాంబినేషన్ గురించి చెప్పాలి, 5 గ్రహాల గురించి చెప్పాలి కదా. బుధ శుక్రులు ఐదో భావంలో ఉంటే ఏమిస్తారు ఫలితాలు? ఏమిస్తారంటే భూములు ఇస్తారు. భూములు కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. భూయోగం అంటారు కదా, భూములు, ల్యాండ్స్. అంతేనా? అంతేకాకుండా భూములు అంటే భూములతో పాటు సపోజ్ అపార్ట్మెంట్స్ అనో ఇళ్ళు అనో అనుకుంటాం కదా ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో. అంతేకాకుండా సినిమా రంగం, పంచమ స్థానంలో బుధ శుక్రులు ఎవరికున్నా సరే సినిమా రంగంలో డెవలప్ అయిపోతారు. అంటే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ని బట్టి డైరెక్షన్లో కానీ లేకపోతే యాక్టింగ్లో కానీ, ఇలాగా మీరు బాగా పాటలు పాడడం వల్ల కానీ డ్యాన్సులు చేయడం వల్ల ఇలాగా మీకు సినిమా రంగం కలిసి వస్తుంది. బుధ శుక్రుల కాంబినేషన్ పర్ఫెక్ట్గా అంతే. శని శుక్రుల కాంబినేషను ఏంటంటే ఇన్ని ఉన్నాయి కదా, శని శుక్రుల గురించి చెప్పాలి, 5 గ్రహాల ప్రభావం చెప్పాలి కదా. శని శుక్రుల కాంబినేషన్ ఏమిస్తారు? మంచి రచయితలుగా బ్రహ్మాండంగా సక్సెస్ అవుతారు. అంతేనా? అంతేకాదు ధనయోగాన్ని కూడా ఇస్తారు. మీకు శని శుక్రుల కాంబినేషన్ మంచి మంచి హౌసెస్లో ఉన్నాయనుకోండి, రచయితలుగా, బాగా పాటలు పాడేవాళ్ళుగా, బాగా రాసేవాళ్ళుగా, అది మంచి పేరు ప్రఖ్యాతులు, డబ్బులు అంటే ధనం బాగా ఉంటాయి, విశేషమైన ధనం ఉంటుంది. జీవితాంతం కూడా అలా ఉండడానికి అవకాశం మీకు మీ జాతకంలో ఉంటే ఉంటుంది. అంటే ఒక వృత్తిగా మీరు స్వీకరిస్తారు, జనాల్ని ఆకర్షిస్తారు అనడంలో సందేహం లేదు. శని కుజులు కాంబినేషన్ పంచమ స్థానం. ఈ పంచమ స్థానంలో శని కుజులు కాంబినేషన్ అంత అద్భుతం కాదండి. ఏదేమైనా శని కుజులు కాంబినేషన్ చిన్న చిన్న దెబ్బలు తగలడానికి, ఒంటి మీద బ్లడ్ కనపడడానికి, కొద్దిగా గాయం అవడానికి, ఒంటి మీద గాయం అవడానికి అవకాశాలు కొంతమందికి వాళ్ళ వాళ్ళ జాతకాలు రీత్యా ఉంటాయి తప్ప అందరూ భయపడాల్సిన అవసరం లేదు. అవునా? సరే, రవిబుధులు కాంబినేషన్ పంచమ స్థానంలో ఉన్నారంటే విదేశాల నుంచి ధనయోగం ఉండడానికి అవకాశం ఉంది. అదే అష్టమ స్థానంలో రవిబుధులు ఉంటే ఉంటుంది అనుకోండి. ఏదేమైనా పంచమ స్థానంలో రవిబుధులు కింద జన్మలో చేసిన పుణ్యఫలము ఉండడము, సంతోషకరంగా ఉండడము, ప్రేమ పెళ్ళిళ్ళు ప్రేమ వ్యవహారాల్లో ఉండడము, సంతానం కలగడం, సంతానం కలుగుతారు. మీ మగ సంతానం ఆడ సంతానం ఉంటారు అనుకోండి, అలా ఉండడము. ముఖ్యంగా పంచమ స్థానంలో రవి కుజశనులు అన్నారంటే వాళ్ళకి పదవులు, రాజకీయ రంగంలో పదవులు వస్తాయండి. అది కాంబినేషన్ పంచమ స్థానం రాజకీయంగా వెలుగుతారు. మంచి తెలివితేటలు మీకు బాగా ఉండడము, మీకు జ్ఞాపకశక్తి పెరగడము, శుభకార్యాలు ధర్మకార్యాలు చేయడం, ఇలా చెప్పుకుంటే చాలా ఉంటాయండి. మీకు అద్భుతమైన ఫలితాలు. పంచమ స్థానం పర్ఫెక్ట్గా ఉంది. అన్నిటికంటే అద్భుతమైన తెలుసా అండి ఆరో భావం. ఇంతకుముందు లాస్ట్ టైం కూడా చెప్పాను, ఆరో భావంలో రాహు ఒక్కడే ఉన్నాడని. ఇప్పుడు రాహుతో కలిసినటువంటి రవి, రాహుతో కలిసినటువంటి చంద్రుడు అద్భుతం ఫలితాలు. ఏం చేస్తారు, ఏమిస్తారు, అది వాళ్ళ వల్ల ఏంటి అంటే రవితో కలిసిన రాహు, చంద్రుడితో కలిసిన రాహు మిక్కిలి బలవంతుడైపోతాడు. రాహు వాళ్ళు చెడు ఫలితాలు కూడా మంచి ఫలితాలనే ఇస్తాడు, అందులో డౌట్ లేదు. అలాగే రవితో కలిసిన రాహు ఉన్నాడంటే ఆ రాజ్యప్రాప్తి. రాజ్యప్రాప్తి అంటే ఏంటి అంటే, సపోజ్ పొలిటికల్గా ఉన్నారనుకోండి, వాళ్ళు బాగా పదవులు రావడం జరుగుతుంది. మనం ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్నాం అనుకోండి, రాజ్యం అంటే మాకు ఉద్యోగాలు రావడం, రాజ్యప్రాప్తి. అందుకనే లలిత అమ్మవారిని పూజిస్తుంటారు కదా, బాగా మంచి ఉద్యోగాలు రావాలన్నా లేకపోతే పదవులు రావాలన్నా అమ్మవారిని లలితాదేవిని పూజిస్తాం కదా. అలాగే రాజ్యప్రాప్తి, కీర్తికాంక్ష ఎక్కువగా ఉంటుంది. అలాగే రవి రాహుల్ కాంబినేషన్ వల్ల ముఖ్యంగా ఆడవాళ్ళకి ధనప్రాప్తి కలగడం ఖచ్చితంగా ఉంటుంది. విశేషంగా వాళ్ళకి సంపన్నులు అవుతారు, తెలివితేటలు బాగుంటాయి, మంచి భర్త కూడా లభించడానికే అవకాశము ఖచ్చితంగా ఉంటుంది. ఆరో భావంలో చంద్రరాహులు, ఈ వీళ్ళకి చెప్పాలి రవి రాహుల్ తర్వాత రవి రాహుల్ కూడా చెప్పాలి ఉండే. ఈ రవి రాహుల్ కాంబినేషన్ వల్ల మంచి కీర్తి ప్రతిష్టలు తెచ్చుకుంటారు. ఇంకా బుధచంద్రులు కాంబినేషన్ వల్ల వార్తా సంస్థలో పనిచేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. ముఖ్యంగా మీ సోదరి సోదరిమణులకి మీరు హెల్ప్ చేస్తారు, వాళ్ళ ద్వారా కూడా విశేషంగా మీరు ధనం కానీ లేకపోతే సపోర్ట్ కానీ పొందుతారు. బుధ రాహుల్ కాంబినేషన్ అంటే బుధ రాహుల్ కాంబినేషన్, బుధచంద్రుల కాంబినేషన్ అంతేనండి. అద్భుతమైన ఫలితాలు చాలా బాగుంటాయి. విశేషంగా ధనయోగం ఉంటుంది. ప్రతి రంగంలోనూ విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చంద్ర రాహుల్ కలిశారంటే చాలామందికి ఏంటంటే వాళ్ళు అవయవ సౌష్ఠవం బాగుండడము, మంచి ఫిజిక్ బాగుండడము, ఎక్కువగా భార్య భర్త, భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, వాళ్ళ మాటలు వినడము జరుగుతుంది. ఇక్కడ బుధచంద్రుడు కూడా కాంబినేషన్ బాగుంది కదా. 7వ తారీఖు నుంచి బుధచంద్రుడు కూడా 11, 12 తారీఖులు ఉంటారు. మీకు విద్యార్థులకి అండి, అంటే విద్యార్థులు కానీ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి మంచి మార్కులతో పాస్ అవుతారు. జ్ఞాపశక్తి ఎక్కువ, ఎగ్జామ్స్లో బాగా రాయడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళు పద్యాలు కూడా బాగా రాస్తారు ఉండేవి అద్భుతంగా. బుధచంద్రుడు కాంబినేషన్ చెప్పుకుంటే లేకపోతే చాలా ఉంటుంది. సరే, అక్కడ ఆపుదాం. ఈ ఆరో భావం అనేది రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. రవి ఉన్నాడు కదా, రవి రాహులు ఆరో భావం ఉన్నారంటే రాజకీయవేత్తలు కూడా కలిసి వస్తుంది. సప్తమ భావంలో బుధుడితో కలిసినటువంటి గురుడు కదా, అంటే ఏంటంటే చంద్రుడు కూడా ఉన్నాడు 16, 17లో గజగజర యోగము అది చెప్తా ఉంటాడు. 10th house lord బాగున్నాడు కాబట్టి మీకు యోగాన్నే కలిగిస్తాడంటే సందేహం లేదు. పర్ఫెక్ట్గా బాగుంది. సప్తమ స్థానంలో గురుచంద్రుల కాంబినేషన్ కాబట్టి అవి చెప్పాలంటే ముఖ్యంగా మీరు పెళ్ళిళ్ళు శుభకార్యాలు జరుగుతాయి కదా, అది చాలా బాగుంటుంది. మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. భార్యాభర్తల విషయంలో ఒకళ్ళ పట్ల ఒకళ్ళు అనురాగము, ఆప్యాయత, అదృష్టం తోడవుతుంది, డౌట్ లేదు. సప్తమ స్థానంలో బుధ గురుల కాంబినేషన్ వలన ముఖ్యంగా మీ చేస్తున్న వ్యాపార అభివృద్ధి కలగడము, ఎక్కువగా టూర్స్ వెళ్ళడం జరుగుతుంది. అంటే విహారయాత్రలు అంటాం కదా, అది జరుగుతుంది. భార్యాభర్తల సంయోగము, అదృష్టము బాగుంటుంది. బుధ గురుల కాంబినేషన్ వల్ల మరి బుధుడు వ్యాపారవేత్త కదా, బుద్ధి బలాన్ని, జ్ఞాన సంపదనిచ్చేవాడు గురుడు కాబట్టి జ్ఞానము, బుద్ధి బలముతో తోడై ప్రతి రంగంలోనూ ముందుంటారు. మీరు విశేషంగా ఉంటారు. మీ వ్యాపారం అద్భుతంగా ఉంటుంది. బుధ గురుల కాంబినేషను వలన, బుధ గురుల కాంబినేషన్ వలన మ్యాథమెటిషియన్స్, వ్యాపారాభివృద్ధి చాలా బాగుంటుంది. అంతేనా, ఈ బుధుడు గురుడు కాంబినేషన్ వలన జ్యోతిష్య పండితులకి, జ్యోతిష్య శాస్త్రవేత్తలకి బ్రహ్మాండంగా ఉంటుంది. వాళ్ళు దినదిన ప్రవర్ధమానం అవుతూ కీర్తి ప్రతిష్టలు, ధనము, సంపద కలిగి ఉంటారు. సప్తమం అలా చెప్పుకుంటే లేకపోతే చాలా ఉంటుందండి. అద్భుతమైన ఫలితాలు మీకు 6, పంచమ స్థానం 5, 6, 7 స్థానాలు పర్ఫెక్ట్గా చాలా బాగున్నాయి. మీరు కష్టపడ్డమే కావాలి. ఇంకా భాగ్యస్థానం చూసుకున్నా భాగ్యాధిపతి కూడా మీకు చాలా బాగున్నాడు. భాగ్యాధిపతి 13, 14 తర్వాత కూడా అష్టమ స్థానంలో వెళ్ళి యోగంలో ఉంటాడు. కాబట్టి మంచి ఉద్యోగాలు ఉండడము, విదేశ పర్యటన చేయడము, ఎడ్యుకేషన్ రీచ్ చాలా బాగుండడము మీకు ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఆరో భావంలో చంద్రుడు కూడా ఉన్నాడు కదా. 11, 12 తారీఖుల్లో 10th house lord మీకు బాగున్నాడు. 9th house lord చంద్రుడు బాగున్నాడు మీకు. 9th house lord అంటే 9th house lord బుధుడు, 10th house lord చంద్రుడు. బుధ చంద్రుడు కాంబినేషన్ బ్రహ్మాండంగా భాగ్య రాజ్యాధిపతులు కలిశారు కదండి మీకు. కాబట్టి మీరు చేస్తున్న వ్యాపారాలు, మీరు చేస్తున్న వృత్తులు అనుకుందాం, మంచి మంచి బాగా డెవలప్ అవుతారు. మీరు చదువు ఎడ్యుకేషన్ కాంపిటీషన్ ఎగ్జామ్స్లో సక్సెస్ అవుతారు. గ్రూప్స్ అని రాస్తాము, సివిల్ సర్వీస్ రాస్తున్నారు, అంటే అనేక రకాలుగా మీరు చేస్తున్న ఏ రంగంలో అయినా సరే బ్రహ్మాండంగా సక్సెస్ సాధిస్తారు అని చెప్తోంది.
ఖచ్చితంగా తెలిసిపోతుంది. అలాగే కేతు 12వ భావంలో ఉండడం వల్ల కొద్దిగా ఖర్చులు అధికంగా ఉంటాయి. కానీ ఇక్కడ ఏ గ్రహాలతో చూడబడుతున్నాడు కేతువు? రవి, బుధ, చంద్రులతో చూస్తున్నారు. సో వాళ్ళ యొక్క ఫలితాలు ఇక్కడ ఇస్తారు కాబట్టి, అంటే మీరు చేస్తున్నటువంటి వ్యాపారం కానీ లేకపోతే మీరు చేస్తున్నటువంటి ఉద్యోగాలు కానీ బాగా సంపాదిస్తారు. అంతేవిధంగా ధనాన్ని కూడా ఖర్చు చేస్తారు, మంచివాడికి ఖర్చు చేస్తారు. తీర్థయాత్రకు కానీ లేకపోతే కొన్ని కొన్ని చోట్ల విదేశాలు వెళ్ళడానికి కానీ మంచి వాడికి ఖర్చు అవుతుంది. ఏదేమైనా మీ తులారాశి వాళ్ళకి ఈ నెల మొత్తం చాలా బాగుంది. ధైర్యంగా ఉండండి, ఖచ్చితంగా శుభ ఫలితాలే వచ్చి తీరతాయి.